Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో అర్థమెటిక్ టెస్ట్లో మనకి ఒక 20 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ 20 క్వశ్చన్స్లో టైప్స్ ఆఫ్ యాంగిల్స్ నుంచి మనకి 2 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. 2 క్వశ్చన్స్కి మనకి 1.25 మార్క్స్ చొప్పున మనకు టోటల్గా 2.5 మార్క్స్ అనేది మనకి కేటాయించడం జరిగింది. అయితే ఈ 2.5 మార్క్స్ని మనం ఏ విధంగా గెయిన్ చేయాలి ఒక్కసారి మనము చూసినట్టయితే చూడండి, ఈ క్వశ్చన్ చూడండి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి హరిహంత్ సిరీస్లో న్యూ టెక్స్ట్ బుక్ నుంచి మనం తీసుకున్నవి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా the measure of an acute angle is అన్నాడు. ఎక్యూట్ యాంగిల్ అన్నాడు అంటే ఖచ్చితంగా చూడండి, ఇది మనకి రైట్ యాంగిల్. ఇక్కడ ఒక రే, ఇదొక రే, ఈ రెండు రేసు కూడా మనకు ఒక యాంగిల్ అనేది ఏర్పాటు చేస్తున్నాయి. ఇది 90 డిగ్రీస్. ఈ 90 డిగ్రీస్ కన్నా తక్కువ అంటే ఒక రే ఉంది, ఆ రేకి ఈ విధంగా ఇక్కడ వరకే యాంగిల్ ఉందనుకోండి, అది ఎక్యూట్ యాంగిల్ అంటారు. అంటే లెస్ దాన్ 90 అనమాట, లెస్ దాన్ 90 డిగ్రీస్. అది 0 డిగ్రీస్ కాదు, more than 0 degrees, more than, greater than 0 degrees and less than 90 degrees. ఇలా ఉన్నట్టయితే, అంటే 0 డిగ్రీస్ అంటే ఒక రే పైన ఇంకో రే అలాగే ఉన్నట్టయితే ఇది 0 డిగ్రీస్. అది మూవ్ అయ్యి ఇలా వెళ్ళింది అంటే ఇది ఎక్యూట్ యాంగిల్. అది పెర్పెండిక్యులర్గా ఇంకొక రే అనేది మూవ్ అయ్యి ఇలా మూవ్ అయ్యి పెర్పెండిక్యులర్గా వచ్చిందంటే ఇంకో రే, అది ఇక్కడ 90 డిగ్రీస్ చేస్తుంది అనమాట. ఇది రైట్ యాంగిల్ అనమాట, రైట్ యాంగిల్. ఇది ఎక్యూట్ యాంగిల్, ఎక్యూట్ యాంగిల్ అనమాట. ఎక్యూట్ యాంగిల్ మీన్స్ ఏంటంటే greater than 0 degrees, greater than 0 degrees, less than 90 degrees. అంటే అది ఆ తీటా అనే యాంగిల్ అనేది ఖచ్చితంగా 0 కన్నా పెద్దదై ఉంటుంది, 0 డిగ్రీస్ కంటే పెద్దదై ఉంటుంది, 90 డిగ్రీస్ కంటే చిన్నదై ఉంటుంది. ఖచ్చితంగా 90 డిగ్రీస్ కాదు, 0 డిగ్రీస్ కాదు. 0 డిగ్రీస్ అంటే 0 యాంగిల్, 90 డిగ్రీస్ అంటే రైట్ యాంగిల్. ఈ రెండిటికి మధ్యలో ఉన్నదే ఎక్యూట్ యాంగిల్. అంటే more than 0 degrees and less than 90 degrees. Option B is right answer. Acute angle means more than 0 degrees but less than 90 degrees. Okay, next question చూద్దాం.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే an angle is 14 degrees more than its complement అన్నాడు. అంటే ఒక యాంగిల్ ఉందంట, ఆ యాంగిల్కి 14 degrees more than 14 degrees అంటే ఎక్స్ ప్లస్ 14. అంటే ఒక యాంగిల్ అనేది ఎక్స్ అయితే దానికంటే మోర్ దాన్ 14 డిగ్రీస్ అంటే ఎక్స్ ప్లస్ 14 డిగ్రీస్. ఈ రెండు కూడా యాడ్ చేస్తే మనకి ఏమొస్తుందంట? Complementary angle. Complementary angle అంటే 90 డిగ్రీస్ వస్తుందంట. అయితే ఆ యాంగిల్ ఏంటి? మనకి తెలియనటువంటి యాంగిల్ అనేది ఎక్స్ డిగ్రీస్ అనుకున్నాం. దీనికన్నా 14 డిగ్రీస్ ఎక్కువ ఉన్న యాంగిల్ దీనికి ఇది కాంప్లిమెంటరీ యాంగిల్ అనమాట. అంటే ఇది ఒక 30 అయింది అనుకోండి, ఇది ఒక 60 డిగ్రీస్ అవుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంటే దీనికన్నా ఎంత మోర్ ఉంది? 30 డిగ్రీస్ మోర్ ఉంది ఇది. కానీ ఎంత ఉండాలంట? 14 డిగ్రీస్ మోర్ ఉండాలంట. ఈ రెండు యాడ్ చేస్తే ఏమవ్వాలంట? కాంప్లిమెంటరీ యాంగిల్ అవ్వాలంట. అటువంటి యాంగిల్ మనకి కావాలి. కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనము ఏం చేయాలంటే ఇక్కడ ఈ రెండు కూడా యాడ్ చేయాలి. యాడ్ చేస్తే x plus x 2x degrees, ఈ 14 డిగ్రీస్ ప్లస్ 14 రైట్ సైడ్ ఈ 90 డిగ్రీస్ వైపు వచ్చినప్పుడు ఈ ప్లస్ 14 కాస్త మైనస్ 14 అవుతుంది, 14 డిగ్రీస్ అవుతుంది. ఇప్పుడు 2x degrees equal to 90లో నుంచి 14 డిగ్రీస్ సబ్ట్రాక్షన్ చేసినట్టయితే 90 నుంచి 14 సబ్ట్రాక్ట్ చేస్తున్నా, 10లోంచి 4 పోతే 6, 8లోంచి 1 పోతే 7, 76. ఓకేనా? అయితే ఇప్పుడు మనకి 2x equal to 76, x equal to ఏమవుతుంది? 76 by 2, that equal to 2 3 జా 2 8 జా 38 డిగ్రీస్ రావడం జరిగింది. అంటే ఆ యాంగిల్ అనేది 38 డిగ్రీస్. ఆ యాంగిల్ కంటే ఎంత ఎక్కువ అంటున్నాడు? 14 మోర్ అంట, 14 డిగ్రీస్ మోర్ అంట. అంటే 38కి 14 యాడ్ చేయాలి. 14 యాడ్ చేస్తే ఏమొస్తుంది? ఇది 2 5 52 డిగ్రీస్ వస్తుంది. అంటే an angle is 14 degrees more అన్నాడు. ఆ యాంగిల్ అనేది 38 డిగ్రీస్ వచ్చింది. 14 డిగ్రీస్ మోర్ అంటే 52 డిగ్రీస్ అనమాట. అంటే option D is right answer అవుతుంది. Okay, in the given figure, in figure angle AOC, angle AOC అంటే ఈ angle, and angle BOC, angle BOC అంటే ఈ angle 2x, form a linear pair. Linear pair అంటే ఒక ఈ యాంగిల్ ఈ యాంగిల్ కలిసి లీనియర్ పేర్ అంటే 180 డిగ్రీస్ని ఫార్మ్ చేస్తుంది, అంటే స్ట్రైట్ యాంగిల్ అనమాట. ఈ యాంగిల్ ఈ యాంగిల్ కలిపితే 180 డిగ్రీస్ ఫార్మ్ చేస్తుంది అనేసి ఏ లీనియర్ పేర్ అని అన్నాడు. Then the value of x is అని అడిగాడు. అంటే ఈ యాంగిల్ ఈ యాంగిల్ అనేది ఒక స్ట్రైట్ యాంగిల్, అంటే ఈ రెండు యాడ్ చేస్తే ఈ 4xకి ఈ 2xని యాడ్ చేస్తే ఖచ్చితంగా ఒక స్ట్రైట్ యాంగిల్ ఏర్పడుతుంది అనమాట. స్ట్రైట్ యాంగిల్ అంటే 180 డిగ్రీస్ అనమాట. ఈ రెండు యాడ్ చేస్తే ఎంత? 6x equal to 180 degrees. ఈ ఎక్స్ని 6 అనేది మల్టిప్లై చేస్తుంది, 180 రైట్ సైడ్ వచ్చినప్పుడు 180 వైపు డివైడ్ చేస్తుంది. 60, 6 1 జా 60, 6 30 జా, అంటే ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది మనకి? 30 వచ్చింది. అడు the value of x is అన్నాడు, ఎంత వచ్చింది? 30 degrees. Option D is right answer. Next question చూడండి. The type of angle in the given figure is an అన్నాడు. చూడండి, ఇక్కడ వరకు ఉన్నట్టయితే మనకి ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. ఇలా ఇలా ఉందనుకోండి, ఇలా ఉందనుకోండి, ఇలా ఉందనుకోండి, ఇక్కడ ఒక రైట్ యాంగిల్ ఏర్పడుతుందనేసి, అంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మాత్రమే రైట్ యాంగిల్, రైట్ యాంగిల్ అంటే 90 డిగ్రీస్ అనమాట. ఇది ఒక సి అనుకుందాం, ఇది ఓసి రే, ఇది ఓఏ రే. ఇక్కడ వరకు ఉన్నట్టయితే రైట్ యాంగిల్, రైట్ యాంగిల్ కన్నా ఎక్కువ ఉంది ఇది, అంటే అబ్ట్యూజ్ యాంగిల్. రైట్ యాంగిల్ కన్నా ఎక్కువ ఉంది, స్ట్రైట్ యాంగిల్ కన్నా తక్కువ ఉంది. 180 కంటే తక్కువ ఉంది, 90 కంటే ఎక్కువ ఉంది. అలాంటి యాంగిల్ని అబ్ట్యూజ్ యాంగిల్ అంటారు. అబ్ట్యూజ్ యాంగిల్ అంటే ఏంటంటే greater than 90 degrees, less than 180 degrees. అంటే 90 కన్నా ఎక్కువ ఉండాలి, 90 కాకూడదు, 180 కాకూడదు. ఈ యాంగిల్ అనేది, ఈ తీటా అనేది 90 కన్నా ఎక్కువ, 180 కంటే తక్కువ, 180 డిగ్రీస్ కంటే తక్కువ. అంటే గ్రేటర్ దాన్ 90, గ్రేటర్ దాన్ అంటే ఎక్కువ, దేనికంటే 90 కంటే. లెస్ దాన్ 180, 180 కంటే తక్కువ. ఖచ్చితంగా 90 డిగ్రీస్ కాకూడదు, 180 డిగ్రీస్ కాకూడదు. 90 డిగ్రీస్ అయితే రైట్ యాంగిల్ అంటారు, 180 డిగ్రీస్ అయితే స్ట్రైట్ యాంగిల్ అంటారు. ఈ రెండిటికి మధ్యలో ఉన్నదే obtuse angle. Okay, next question. Difference between two complementary angles is 10. Calculate the values of both angles అన్నాడు. కాంప్లిమెంటరీ యాంగిల్స్ అన్నాడు అంటే ఖచ్చితంగా ఆ రెండు angles, sum of the two angles is 90 degrees కావాలి. ఇక్కడ అయ్యింది, ఓకే. ఇక్కడ కూడా అయ్యింది, ఓకే. ఇక్కడ sum of the two angles is 180 కాలేదు కాబట్టి ఈ ఆప్షన్ రాంగ్. అంటే ఇక్కడ 110 అయింది, sum of the two angles is ఇక్కడ కూడా 110 అయింది. ఈ రెండు ఆప్షన్స్ కాదు. ఇది అవడానికి అవకాశం ఉంది, ఇది కూడా అవడానికి అవకాశం ఉంది. కానీ డిఫరెన్స్ బిట్వీన్, డిఫరెన్స్ అంటే సబ్ట్రాక్షన్ అన్నమాట. Difference between two complementary angles అంటే ఈ 45కి ఈ 45కి డిఫరెన్స్ అనేది ఎంత ఉండాలంట? 10 డిగ్రీస్ ఉండాలంట. అటువంటిది ఇక్కడ ఎన్ని? 0 డిగ్రీస్ ఉంది డిఫరెన్స్. ఇక్కడ చూడండి, 50 డిగ్రీస్కి 45 డిగ్రీస్కి డిఫరెన్స్ ఎంత ఉంది? 40 డిగ్రీస్కి 10 డిగ్రీస్ ఉంది డిఫరెన్స్. డిఫరెన్స్ అనేది 10 డిగ్రీస్ ఉండాలి, కాంప్లిమెంటరీ యాంగిల్స్ అయి ఉండాలి. కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంటే ఏంటి? Sum of the two angles is 90 degrees అవ్వాలి. అంటే 40కి 50 యాడ్ చేసినట్టయితే ఖచ్చితంగా మనకి 90 రావడం జరుగుతుంది. Sum of the two angles is 90 degrees అవ్వాలి. ఆ టూ యాంగిల్స్ కూడా ఏమవుతాయి? కాంప్లిమెంటరీ యాంగిల్స్ అవుతాయి, కాంప్లిమెంట్ టు ఈచ్ అదర్ అవుతాయి. ఆ రెండు కూడా డిఫరెన్స్ ఎంత ఉండాలంట? 10 డిగ్రీస్ ఉండాలంట. అంటే 50లోంచి 40 పోతే 10 డిగ్రీస్. అంటే ఆప్షన్ అనేది మనకి B option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Difference between two supplementary angles is 20 degrees, find one angle is అన్నారు. అసలు యాక్చువల్గా sum of the two angles is 180 అయినట్టయితే మనకి ఏమవుతుంది? సప్లిమెంటరీ యాంగిల్స్ అవుతుంది. కానీ వాడేమంటున్నాడు? Difference between two angles is 20 degrees అవ్వాలంట. అంటే ఎక్స్ మైనస్ why అంటే ఇదొక యాంగిల్, ఇదొక యాంగిల్, ఈ రెండింటి మొత్తం ఎంత అవ్వాలి? సప్లిమెంటరీ యాంగిల్ అంటే 180 అవ్వాలి. కానీ వాడేమంటున్నాడు? డిఫరెన్స్ ఎంత అవ్వాలంటున్నాడు? డిఫరెన్స్ అంటే ఒకదాని నుంచి ఒకటి సపరేట్ చేస్తే 20 డిగ్రీస్ కావాలి. అప్పుడు ఏం చేయాలి? ఈ రెండింటిని కూడా సొల్యూషన్ చేయాలి. ఈ రెండింటిని ఒకసారి కలపండి. కలిపినట్టయితే ఇది ప్లస్ why, ఇది మైనస్ why పోతుంది. ఎక్స్కి ఎక్స్ కలిపితే 2x, 2x equal to ఈ రెండు యాడ్ చేయండి 200. ఈ ఎక్స్ డిగ్రీస్ని ఈ 2 అనేది మల్టిప్లై చేస్తుంది, ఇటేపు వస్తే డివిజన్ చేస్తుంది. X equal to 200 by 2, that equal to 2 1 జా 200 జా. అంటే ఎక్స్ అనేది 100 డిగ్రీస్ రావడం జరిగింది. 100 డిగ్రీస్ ఎక్కడైనా ఉందా? లేదు. ఇప్పుడు ఒక ఎక్స్ అనేది 100 అయితే, ఎక్స్ అనేది 100 అయితే ఖచ్చితంగా వై ఎంత కావాలి? 80 డిగ్రీస్ కావాలి. అప్పుడు ఈ రెండు యాడ్ చేస్తే ఎంత అయింది? 180 డిగ్రీస్ రావడం జరిగింది. ఇప్పుడు వై అనేది ఇవ్వడం జరిగింది ఆన్సర్లో. Option C is right answer. Find one angle అని అన్నాడు. ఫైండ్ వన్ యాంగిల్ ఇదైనా అవ్వచ్చు, ఇదైనా అవ్వచ్చు. ఇది లేదు కాబట్టి ఇది అవుతుంది అనమాట. చూడండి, ఈ రెండు కలిపితే ఎంత కావాలి? 180 డిగ్రీస్ కావాలి. 180 degrees okay. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ చూడండి, 20 డిగ్రీస్, 20 డిగ్రీస్. ఆ విధంగా చాలా జాగ్రత్తగా చేయాలి. ఓకే.